ఈరోజు ఏదైతే బంగ్లాదేశ్లో హిందూ బంధువులపై, హిందూ సోదరీమణులపై జరుగుతున్నటువంటి దమనకాండని నిరసిస్తూ ఈరోజు హిందువులంతా ఐక్యంగా వారికి మేమున్నామన్నటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తూ వారిలో మనోధైర్యాన్ని కలిగించేంత ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అన్ని హిందూ సంఘాల సమన్వయంతో ఈరోజు నిరసన ర్యాలీని హిందూ ఐక్యత ర్యాలీ పేరుతో నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే బంగ్లాదేశ్లో నిన్న మొన్నటి వరకు దాడులకు గురైనటువంటి మహిళలు, ఈరోజు విద్యార్థులు ఈరోజు తిరగబడుతూ ఉన్నారు. ఈరోజు మహిళలు అపర కాళీలై వారిపైన విరుచుకుపడేటువంటి చైతన్యం ఈరోజు హిందూ సమాజంలో వస్తా ఉంది. ఈరోజు వీరభద్రుల్లాగా వీరత్వాన్ని చూపించేటువంటి హిందూ వీరులు ఈరోజు పుట్టుకొస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద చెప్పినట్టు ఈరోజు సమాజానికి అవసరమైంది బృందావనంలో ఈరోజు మురళీగానం చేసేటువంటి కృష్ణుడు కాదు, కురుక్షేత్రంలో పాంచజన్యం పూరించేటువంటి కృష్ణుడే ఈరోజు స్ఫూర్తిగా హిందూ సమాజం పనిచేసి ఈరోజు ధర్మ స్థాపన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అదే లక్ష్యంగా పనిచేయడం కోసమే ఈ యొక్క నిరసన ర్యాలీని చేపడతా ఉన్నాం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువులపై దాడులను కాపాడండి. బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణ ఆస్తులను కాపాడండి.